ఎలా ఎదుగుతూ
ఈ యాక్షన్ సీన్లో jr ntr ని చూస్తే నాకు మతిపోతుంది అంటూ Waar 2ట్రైలర్ చూసి మెగాస్టార్ చిరంజీవి గారు రియాక్షన్. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ట్రైలర్ గురించి, మెగాస్టార్ చిరంజీవి గారు Waar 2ట్రైలర్ గురించి మాట్లాడేసరికి ఈ వాక్యాలు విన్నటువంటి అభిమానులు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. యంగ్ టైగర్ jr ntr అలాగే హృతిక్ రోషన్ ఇద్దరు కూడా ఎంతో అద్భుతంగా నటిస్తున్నటువంటి చిత్రం Waar 2. ఈ చిత్రం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అభిమానులందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే jr ntr అభిమానుల ఆసక్తి మాత్రం అంతా ఇంత కాదని చెప్పాలి. ఎందుకనంటే jr ntr ఈ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై మరింతగా ఆసక్తి నెలకొందని చెప్పాలి. మరి ఎట్టకేలకి ఈ సినిమాను మాత్రం ఆగస్టు 14వ తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే jr ntr గారు ఇండస్ట్రీ రంగంలోకి అడుగుపెట్టి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో Waar 2 ట్రైలర్ని చాలా గ్రాండ్గా రిలీజ్ చేయడం జరిగింది మూవీ టీం. దీంతో ఈ ట్రైలర్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. అయితే మరి ఈ Waar 2 ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు సైతం ఈ Waar 2 ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ, యంగ్ టైగర్ jr ntr ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో jr ntr ఒక అరుదైన వజ్రం అని చెప్పాలి. తన యొక్క నటనతో, తన యొక్క స్మైల్స్తో, తన యొక్క అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్తో అందరినీ కూడా ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఎంత కష్టమైనా సరే, ఎంత పెద్ద స్క్రిప్ట్ అయినా సరే ఒక్క క్షణంలో అలా అయిపోచేస్తాడు. అంత సినిమా డెడికేషన్ jr ntr ది. ఇక ఈ Waar 2 ట్రైలర్ మాత్రం చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఎన్టీఆర్ యొక్క స్క్రీన్ ప్రజెన్స్ కానీ, ఎన్టీఆర్ యొక్క యాక్షన్, డైలాగ్ డెలివరీ అన్నీ కూడా గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయంటే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అర్థం చేసుకోగలను అంటూ ఈ Waar 2 ట్రైలర్ గురించి, యంగ్ టైగర్ jr ntr గురించి మెగాస్టార్ చిరంజీవి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.